శ్రీశైలంలో ఇప్పటికి జరిగిన ఘటనలో ఆరుగురు గల్లంతైనట్లు మనకు తెలుస్తున్న సమాచారం. కానీ వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడాలని చెప్పి అక్కడున్న రెస్క్యూ టీం, అక్కడున్న పోలీసులు అందరూ చాలా జాగ్రత్తగా వాళ్ళని వెతికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఉదయం నుంచి, అంటే నిన్నటి నుంచి జరిగిన ప్రయత్నంలో ఎవరికి ఏమీ కాకుండా ఉండడానికి రెస్క్యూ టీం వచ్చి చాలా కష్టపడి ఇప్పుడు దాకా వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు. అయితే ఇప్పటికి ఎంతమంది గల్లంతయ్యారు అన్నది విషయంపై చిన్న క్లారిటీ రావాల్సింది. కాబట్టి ఎవరికి ఏం కాకుండా ఉండడం కోసం ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ విషయాన్ని తీసుకుని ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి జూపల్లి వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళకి ఏమీ కాకుండా అక్కడ ఉన్న వాళ్ళతో వివరాలు అడిగి తెలుసుకుని ఎవరికి ఏమీ కాకుండా ఉండడం కోసం చాలా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరికి ఏం కాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి Suresh Rednam YouTube channel.